ఎవరైనా సరే నిత్యము దేవతార్చన చేసి పూజా పునస్కారాలు ఆచరించే వారికి ఒక్కొక్క సందర్భంలో పుష్పాలు కానీ పత్రి కానీ లభ్యం అవ్వకపోవచ్చు. అలా లభ్యం అవ్వనప్పుడు లభ్యమైన సమయాలలో తెచ్చి పదకొండు రోజుల వరకు వాటితోటి మనం పూజ చేసుకోవచ్చు. మామూలుగా కొన్ని పదార్థాలు, ఉదాహరణకి సాంసారిక జీవితంలో పాలు, మజ్జిగ లాంటివి ఆ ఏ రోజుకి ఆ రోజు కొనుక్కుంటాం. అదే బియ్యం అయితే మనం ఏం చేస్తాం, ఒక ఒక పది రోజులకో నెల రోజులకో సరిపడ తెచ్చుకుంటాం కదా. అలాగే మామూలుగా పూ పూసేటటువంటి మందార పుష్పాలు, చామంతులు ఇత్యాదులన్నీ కూడా మనం ఏ రోజుకి ఆ రోజే కోసుకుంటాం. పారిజాత పుష్పాలు ఇత్యాదులన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజే తెచ్చుకుంటాం, కోసుకుంటాం, పూజ చేసుకుంటాం. పూజ మర్నాడు వాడిపోతాయి, నిర్మాల్యంగా వాటిని నిర్మాల్యంగా వాటిని తొలగిస్తాం. మళ్ళీ పునః మళ్ళీ కొత్త పుష్పాలను మళ్ళీ కోసుకుంటాం మరునాడు, మళ్ళీ వాటితోటి మనం పూజా కార్యక్రమం చేసుకుంటాం. కానీ అలా కూడా ఒక్కొక్కప్పుడు మనకు లభ్యం కాకపోయినట్లయితే అలా అలా మనకు లభ్యం కాని సమయాలు కొన్ని ఉంటాయి. పెద్ద పెద్ద తుఫానులు రావడం, బీభత్సమైనటువంటి వర్షాలు ఈ ఇంటి మీద కాక ఆ ఇంటి మీద వాలకుండా కుంభవృష్టిగా కురుస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా మనం పూజా పునస్కారాలని నిర్వహించుకోవడానికి నియమ నిబద్ధతలతో కూడి పూజించుకోవాలి అనేటటువంటి పట్టుదల ఉన్నట్లయితే దానికి మనకి చెప్పినటువంటిది ఏంటంటే, ముందుగా తెచ్చుకున్నటువంటి పద్మాన్ని, పద్మాలు కనుక మనకి లభ్యమైనట్లయితే అవి ఐదు రోజుల పాటు వాడిపోయినప్పటికీ కూడా వడిలిపోయినప్పటికీ కూడా ఐదు రోజులు సంప్రోక్షణ చేసి పూజించినటువంటి పుష్పాన్నే మళ్ళీ తీసి మళ్ళీ నీళ్లతో ఒక్కమారు నీళ్లు సంప్రోక్షణ చేసి మళ్ళీ దాన్ని పూజించుకోవచ్చు. అలా పంచ పంకజం పంచరాత్రంతో, పంకజం పంకమునందు, పంకము అంటే చెరువు, బురద, అందులో బురదలో పుట్టినటువంటిది, జా అంటే పుట్టినటువంటిది పంకజం. పంచరాత్రంతో దశరాత్రంతో బిల్వకం, బిల్వ వృక్షం మారేడు దళాలు పది రోజుల పాటు పనికొస్తాయి. ఒక మారేడు చెట్టు మీద బాగా ఒక వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు మనం మారేడు పత్రిని కోసుకుని తెచ్చుకొని ఆ పత్రిని మనం పూజించిన తర్వాత దాన్ని మర్నాడుకి అది నిర్మాల్యం కాదు.
మనం మరునాడు దాన్ని మళ్ళీ మనం పక్కకు తీసి దాన్ని పునఃసంప్రోక్షణ చేసి మళ్ళీ పూజించుకోవచ్చు. అలా పది దినములు మనం పూజించుకోవచ్చు. తులసి ఏకాదశ్యాం, ఏకాదశి దివసములు పదకొండు రోజులు పూజించుకోవచ్చు తులసి పత్రిని. అనుకూలమైనటువంటి తిథివార నక్షత్రాల్లో తులసి పత్రిని తుంచిన తర్వాత ఎప్పుడు పడితే అప్పుడు తుంచడానికి వీలు లేదు. మారేడు పత్రి ఒకటి, తులసి పత్రి ఒకటి ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యడానికి కూడా వీలు లేదు. ఆ కారణంగానే వాటికి అంత పరమ పవిత్రమైనటువంటి యోగ్యతను కలిగించారు. అందుకే పది రోజుల పాటు మీకు తిదివార నక్షత్రాలలో కానీ, యోగములలో వ్యతిపాతము, వైధృతి ఇత్యాది యోగములలో కానీ, ఇత్యాది భవ ఇత్యాది కరణములు ఎందు కానీ మనం దాన్ని త్రుంచడం కానీ స్పృశించడం కానీ చేయకూడదు. కాబట్టి పది రోజుల పాటు అన్ని అనుకూలంగా ఉన్న సమయంలో కోసుకుని పది రోజుల పాటుగా నిల్వ ఉంచుకుని పది రోజుల పాటు వాటిని పునఃసంప్రోక్షణ చేసి పూజించుకుంటే మనం ఏ రోజుకి ఆ రోజు పూజించిన ఫలితం మనకు దొరుకుతుంది. అలాగే తులసి పత్రి కూడా అంతే. తులసికి కూడా ఇటువంటి నియమాలే ఉన్నాయి కాబట్టి తులసికి కూడా తులసిని కూడా తిదివార నక్షత్రాలు యోగ్యమైనటువంటి సమయాల్లోనే మనం తులసి దళాలని తుంపుకుని వాటిని పూజించిన తర్వాత మరునాడు ఉదయం మళ్ళీ నిర్మా పూజా పూజా మందిరంలోకి వెళ్ళి పూజా దేవతా సమ దేవతా విగ్రహాల మించి వాటిని తీసి మరొక పళ్ళెంలో పెట్టుకుని సంప్రోక్షణ చేసుకున్నాం అనుకోండి, ఉదకంతో సంప్రోక్షణ, నీళ్ళతో సంప్రోక్షణ చేసుకుని మళ్ళీ అవే పూజించుకోవచ్చు. అలా అది మనకు ఎండిపోయిందనో వాడిపోయిందనో వడిలిపోయిందనో మీరు భ్రమ భ్రమపడవక్కర్లేదు. ఏమైనప్పటికీ దాని యొక్క పరి ఫలితాన్ని మొదటి రోజున మీరు పూజిస్తే ఎటువంటి ఫలితమో పదకొండో రోజున పూజించినా అదే ఫలితం తులసికి. మొదటి రోజున పూజిస్తే ఎటువంటి ఫలితమో పదో రోజున పూజించినా అదే ఫలితం మారేడు దళానికి. మొదటి రోజున పూజిస్తే పద్మ పద్మాన్ని తమర తామర పువ్వు పువ్వుల్ని కలువ పువ్వుల్ని మొదటి రోజున పూజిస్తే ఎటువంటి ఫలితమో వాటిని నిల్వ ఉంచుకుని ఐదు రోజుల పాటు అవే పుష్పాన్ని పూజించినా ఐదో రోజున కూడా మీకు అదే ఫలితం. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు చింతించాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఈ ప్రత్యేకమైనటువంటివి మీరు లభ్యమైనటువంటి దినాల్లో, మీకు అనుకూలమైనటువంటి దినాల్లో, తిదివార నక్షత్రాలు యోగ్యమైన దినాల్లో మనం వీటిని వీటిని సేకరించుకుని యోగ్య అనుకూల అననుకూలమైన సమయాల్లో కూడా మనం వీటిని పూజించుకుంటే రోజు నిత్యము దేమము పూజించిన అనుకూలమైనటువంటి సమయంలో పూజించినటువంటి ఫలితమే పొందుతారు. మీకు నేను చెప్పినటువంటి విశ్లేషణ ఈ యొక్క సారాంశము, విశేషాంశము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ PADULLAPARTHI SIVA.